My name is Rosie. I am studying third class. Our school name is MPPS Ramanujapuram. అనగననగ రాగమతిశయించునుండు, తినగ తినగ వేము తీయనుండు, సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ. బహుళ కావ్యములను పరికింపగవచ్చు, బహుళ శ్రద్ధ చేము పలకవచ్చు, సహనమొక్కటబ్బ చాలా కష్టంబుర విశ్వదాభిరామ వినురవేమ. చదువు చదవకున్న సౌఖ్యంబునుండదు, చదువు చదివినేని సరసుడగును, చదువు మర్మమెరిగి చదివిన చదువుర విశ్వదాభిరామ వినురవేమ. ఐకమత్యమొక్కటావశ్యకంబిపుడు, దాని బలిమినెంతనైన గూడు, గడ్డి వెట్టి బెట్టి కట్టరాయేనుంగు విశ్వదాభిరామ వినురవేమ. కమలముల నీట బాసిన కమలాత్ముని రశ్మి సోకి కమలిన భంగి తమ తమ నెలవులు తప్పిన తమ మిత్రులే శత్రులౌట తథ్యము సుమతి. లావు గలవాని కంటెను భావింపగా నీతిపరుడే బలవంతుండవు. గ్రావం బంత గజంబును మావటి వాడెక్కినట్లు మహిలో సుమతి. కలిమిగల లోబి కన్నను విలసితముగా పేదమేలు, వితరణి అయిన చలిచలమ మేలు కాద, కొలనిది ఎంబోధి కన్నా గువ్వల చెన్న. దేశ సేవ కంటే దేవతార్చన లేదు, స్వార్థపరత కంటే చావు లేదు, సానుభూతి కంటే స్వర్గంబు లేదురా. లలిత సుగుణజాల తెలుగు బాల సంపదల తేలినప్పుడిచ్చకములాడి అన్నా తమ్ముడ ఎనువారలాప్తపరులే కష్టదినముల నేదిక్కుగాంచనప్పుడు చేయి అందించు వారిపో చెలిమి కాండ్రు.